ప్రభు నామ స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. ఈ దినం నాయన మాకు ఆశీర్వాదకరంగా ఇచ్చినందుకు వందనాలు నాయన. మా జీవితంలో మరొక నూతన దినాన్ని మాకు అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. వాక్యమైన దేవా, వాక్యం ద్వారా మాతో నాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి మీ పరిచర్యలో వాడుకొనమని నాయన. ఈ దినం ప్రతి బిడ్డను దీవించి బలపరచమని, మీ వాక్కు చేత మీ వాక్కు ద్వారా మాతో మాట్లాడమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి ప్రారంభించుకుంటున్నాము మా తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము పదిహేనవ వచనాన్ని ధ్యానించుకుందామండి. నా ఇష్టం వచ్చినట్టు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయం కాదా? నేను మంచివాడినైనందున నీకు కడుపు మంటగా ఉన్నదా అని చెప్పెను. ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే ఇక్కడ ద్రాక్ష తోట యజమానిని మనం చూస్తున్నామండి. తన సొంత సొమ్ముతో తనకు నచ్చినట్లు చేయటానికి తనకు హక్కు ఉందని ఆయన చే చెప్తున్నట్లుగా మనం వాక్య భాగంలో చూస్తున్నాం. ఈ యొక్క మరి సొంత హక్కు ఉందని ప్రభువారు చెప్తూ ఇది దేవుని కృపను సూచిస్తుందని, అంతేకాకుండా ఆయన తన రాజ్యానికి పిలిచేవారికి వారికి ఇచ్చే బహుమానాలకు సంబంధించిన సంపూర్ణ అధికారము ప్రభువైన దేవునికి మాత్రమే కలిగి ఉన్నారని, వచ్చిన వారితో సమానంగా దేవుడు వారికి కృప చూపుతున్నారని ఇక్కడ లేఖనము తెలియపరుస్తుంది. దీనివల్ల ముందుగా వచ్చిన వారికి అసూయపడవచ్చు కానివ్వండి, మరి వారికి లేదా కడుపు మంటగా ఉండవ ఉండవచ్చును కానీ కానీ దేవునికి ఇష్టము వచ్చినట్లుగా చేయటానికి ఆయనకు అధికారం ఉందని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఈ ఉపమానాన్ని చెప్తున్నట్లుగా వాక్య భాగంలో మనము చూస్తాం. తోట ఈ ఉపమానములో ముఖ్యంగా చూస్తే ద్రాక్ష తోట యజమాని దేవుని సూచిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మరి పనివారు వీరు దేవుని సేవలోనికి పిలువబడిన విశ్వాసులను విశ్వాసులను సూచిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారు రోజులో వివిధ సమయాల్లో పిలువబడతారు. అయితే మరి యజమాని తనతో ఒప్పందం చేసుకున్న వారి కంటే ఆలస్యంగా వచ్చిన వారికి కూడా అదే కూలీ ఇవ్వటంపై అసంతృప్తి చెందుతారు. వచ్చిన వారందరూ ముందు వచ్చిన వారు వెనకొచ్చిన వారితో స వెనకొచ్చిన వారు ఇద్దరికి సమానంగా కూలి ఇవ్వటాన్ని ముందొచ్చిన వారికి నచ్చకపోవచ్చు. అందువల్ల వారు ఏం చేశారు? అసంతృప్తి చెందారు. దానికి యజమాని మరి ద్రాక్ష తోట యజమాని గారు నాకు నా సొంత సొమ్ముతో ఇష్టం వచ్చినట్లు చేయుటకు నాకు అధికారం లేదా అని ఇక్కడ ప్రశ్నిస్తున్నట్లుగా ఈ లేఖనములో మనం చూస్తాం. యేసు ప్రభువారు ఈ ఉపమానం ద్వారా దేవుడు తన కృపను, తన రాజ్యపు బహుమతిని ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో ఆయన నిర్ణయించిన దాన్ని బట్టి ఆయన సంపూర్ణంగా ఆయన ఇవ్వటానికి ఆయనకు సంపూర్ణమైన హక్కు ఉన్న ఉన్నదని, హక్కు కలిగి ఉన్నారని ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు బోధిస్తూ ఉన్నారు. నిత్య జీవం మనుషుల క్రియల వల్ల దొరకదు కానీ, లభించేది కాదు కానీ దేవుని ఉచిత బహుమానం అని ప్రతి ఒక్కరూ గమనించాలండి. చాలామంది ఏమంటారంటే, మేము ఎప్పటి నుంచో పరిచర్యలో ఉన్నాం, ఎప్పుడో ప్రభువుని తెలుసుకున్నాం అని కొత్తగా వచ్చిన వారిని తక్కువ చేసి మాట్లాడటం అనేది మంచిది కాదని ఈ ఉపమానములో ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియజేస్తూ ఉన్నారు. మొదటిసారి పనికి వచ్చిన వారు ఆలస్యంగా వచ్చిన వారితో సమానంగా కూలి మరి ఇవ్వటం అనేది మరి అది దేవుని ఇష్టం. అయితే మరి ముందున్న విశ్వాసులు మరి వారు మాత్రం ఏమవుతారంటే మాతో సమానంగా ఉంటారా అని అసూయపడటం అనేది మంచిది కాదు అని ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తాం. ఇది కడుపు మంటతో పోల్చినట్లుగా చూస్తున్నాం. అలాగే చెడ్డ కన్నుగా, ఈవిల్ I లాగా కూడా అని బైబిల్లో పిలువబడుతు బట్టి కూడా మనం చూస్తున్నాం. ఇది ఇతరుల మేలును చూసి అసూయపడటాన్ని మరి చూపెడుతుందని ఈ వాక్య భాగంలో మనం చూడవచ్చు. ఈ వచనములో ప్రధాన అంశం ఏంటంటే దేవుడు తన కృపలో పక్షపాతం లేదండి. దేవుని యొక్క కృపలో పక్షపాతం చూపడు ఆయన. ఆయన దయ ఆయన ఇష్టానుసారంగా పంచుతారు. అంతేకాదండి, ఆయన దయను చూసి మనుషులు అసూయ పడకూడదని ఈ యొక్క ఉపమానం ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు వారు బోధిస్తున్నారు. ఎందుకంటే దేవుడు మంచివాడు కాబట్టి మంచివాడు కనుక అందరికీ మంచి చేయాలనేది ఆయన ఉద్దేశం. అందరూ రక్షణ పొందాలనేది ఆయన ఉద్దేశం. కానీ వారి వారి సమయాలలో వారిని పిలవటం అనేది పరి అనేది దేవుని చిత్తం. వారి హృదయము, వారు కన్ను తెరవబడటానికి దేవుడు తన సమయంలో వారికి హృదయాన్ని కన్నును తెరుస్తాడు కనుక అందువల్ల దేవుడు ఏం చేస్తాడు, అందరికీ సమానంగా బహుమతులు కానివ్వండి, రక్షణ కానివ్వండి, అన్నీ కూడా ఆయన ఇచ్చే దేవుడు. అందుకే ఆయన మంచి దేవుడు. కాబట్టి ఈ ఉపమానములో మొదటి వారు చివరి వారు అవుతారని, చివరి వారు మొదటి వారు అవుతారని ఈ యొక్క ఉపమానాన్ని మనము చూస్తున్నాం. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము ముప్పై వచనములో కూడా ఈ విషయాన్ని మనం చూసాం.
పంతొమ్మిది ముప్పైలో ఈ వచనాన్ని మనము చూస్తూ ఉన్నామండి. ఏమని ఉందంటే అక్కడ, మొదటి వారు అనేకులు కడపటి వారగుదురు, కడపటి వారు మొదటి వారగుదురు అని రాయబడటం అక్కడ చూస్తున్నాం. కాబట్టి దేవుని యొక్క తీర్పును ఎవ్వరు కూడా మరి తప్పు పట్టేవారిగా ఉండకూడదు. అది దేవుని ఇష్టం. దేవుడు ఎవరికి ఎంత కృప చూపించాలో అంత కృపను దేవుడు చూపిస్తూ ఉంటారు. కాబట్టి మొదట వచ్చినా, ఆఖరునొచ్చినా, మధ్యలో వచ్చినా, చివరిలో వచ్చినా, ఎప్పుడొచ్చినా ఆయన ఇష్టం. ఆయన ఎప్పుడు వారి హృదయాన్ని తిప్పుతారో అప్పుడే, ఆయన ఎప్పుడైతే ఆకర్షిస్తారో అప్పుడే ఆయన సన్నిధికి రావటానికి, ఆయన కృపను పొందుకోవటానికి ప్రజలు మరి సిద్ధపడి ఉంటారని వాక్య భాగం తెలుసు తెలియజేస్తుంది. వారికి దేవుడు అనుగ్రహించిన కృప కొలిది వారు రక్షించబడతారు. ఈ యొక్క మరి రక్షణ అనేది ఇది ఉచితం. ఇది మనుషుల యొక్క క్రియలను బట్టి దొరికేది కాదు. ఈ నిత్య జీవం దేవుని యొక్క ఉచితమైన బహుమానం. ఆయన ఉచితంగా ఎవరికైనా ఎప్పుడైనా ఎలాంటి సమయాల్లోనైనా దేవుడు ఇస్తాడు గనుక ఆయనను మనం కలిగి జీవించటమే గొప్ప భాగ్యం. అటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు మనందరికీ, లోకములో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించిన కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రం నాయన. గొప్ప దేవుడు, శక్తిమంతుడు నాయన, మీకు వందనాలు. మంచి దేవుడు నాయన, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మీరు ఎవరి ఎడల నాయన కృప చూపించే దేవుడు కాదు నాయన. మీ కృపలో పక్షపాతం లేదు నాయన. మానవులుగా, మనుషులుగా మా యొక్క తలంపులలో, ఊహల్లో నాయన పక్షపాతం ఉంది కానీ ప్రభా, మీరు పక్షపాతం లేని దేవుడు. పక్షపాతం లేకుండా ప్రతి ఒక్కరికి రక్షణిస్తున్నందుకు, నిత్య జీవాన్ని ఉచితంగా ఇస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా. మీకు స్తోత్రము నాయన. ఈ దినం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ, సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్.